వీల్లేదు బూతులు ఉన్నాయి బైబిల్లో చాలా ఇబ్బందికర వ్యాఖ్యలు ఉన్నాయి అని కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం వ్యక్తపరచం ఇక్కడ ఒక మాట చెప్పాలి ఇక్కడ ఒక మాట చెప్పాలి కనుక కామెంట్ చేస్తే ఒకవేళ బూతు అంటే కనుక పురుషుడు చేస్తూ ఉంటే కనుక పురుషంగా కట్ చేసుకొని చేయాలి అక్కడ కామెంట్ ఎందుకంటే చిసి ఇది ఎందుకు నా శరీరంలో అని ఒకవేళ స్త్రీలు కనుక ఆపరేషన్ చేసుకోవాలి ఓకేనా కాబట్టి మన శరీరం ఉండే అవయవాలు కనుక బూతులు అయితే వాటిని తొలగించుకొని కామెంట్ చేయమని చెప్పండి అవి బూతులు కాదు చాలా మంచివి అంటే కనుక కామెంట్ చేయడం ఆపేసేయండి ఎందుకంటే గైన కాలేజ్ దగ్గరికి వెళ్తే ఏం చూస్తారు వాళ్ళు గైన దగ్గరికి వెళ్తే ఒక లేడీ వెళ్తే ఏం చూస్తారా వాళ్ళు బూతులు చూస్తారా మన శ్రీశ్రీ అనుకుంటారు కవి ఒక మాట అన్నాడు ఏంటంటే అది మర్మస్థానం కాదు నీ జన్మస్థానం అంటాడు చూసే కోణంలో ఉంటారు కదా అది మర్మస్థానం కాదు జన్మస్థానం అని అంటాడు కాబట్టి చూసే కోణంలో ఉంటుంది మన శరీరం ఉండే అవయవాలు భూతులు అయితే గనక కామెంట్ చేయమని చెప్పండి వాటిని తొలగించుకొని లేదు అవి మంచివి అని అంటే గనక కామెంట్ చేయడు ఆపేసాయండి బైబుల్ భూతులు లేవు ఆది అందు దేవుడు భూమి సృజించాడు అలాగే సృష్టిలో మానవుని చేశాడు మానవుని చేశాడంటే ప్రతి అవయవాన్ని చేసింది ఆయనే కాబట్టి భూతు కాదు ఆ అవయవాలన్నీ చేసిన దేవుడు వాటి గురించి మాట్లాడేదానికి అర్హుడు ఆయన మాత్రమే అర్హుడు ఇప్పుడు